కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. 2025లో ఈ రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
వృశ్చిక రాశి వారికి ఈ 2025 సంవత్సరము జనవరి నుండి డిసెంబర్ వరకు ఎలా ఉంది అంటే మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తూ ఉన్నప్పటికీ కొంతవరకు మేలుగా ఉండబోతున్నది అనేది తెలియజేస్తున్నాను. నరదృష్టి బాగా ఉంటుంది. అలాగే శత్రుత్వము అనేటువంటిది కొంచెము పెరిగే అవకాశముగా ఉన్నది. ఏదైనా మనం నోరు మంచి అంటే ఊరు మంచి అవుతుంది అని ఒక మాట అనాల్సి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడితే మీకు మేలు జరుగుతుంది గాక. నాకు పదవి ఉంది కదా, నేను పదవిలో ఉన్నాను కదా, నేను ఏం మాట్లాడినా చెల్లుతుంది కదా అనేటువంటి ధోరణి కానీ ఈ రాశి వాళ్ళు, లేదా నేను కావాలి అని అనుకునేటువంటి వాళ్ళైనా సరే కొంచెము ఈ ఆవేశము తగ్గించి, మాటలు తగ్గించి పనియందు శ్రద్ధ అనేటువంటిది పెట్టడం వలన మేలు జరుగుతుంది గాక. అలాగే ఈర్ష్య ద్వేషాలు అనేటువంటివి కూడా ఉంటాయి ఈ రాశి వాళ్ళ మీద. కుటుంబ సభ్యులు దేహ సమస్యలు అనేటువంటివి ఉంటాయి. కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళు కొన్ని సమస్యలు తెచ్చిపెట్టడము, అలాగే దేహానికి సంబంధించినటువంటి సమస్యలు కూడా కొన్ని ఉండబోతున్నాయి. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకు యోగం చాలా బాగుంటుంది ఈ రాశి వాళ్లకు. వ్యాపారస్తులకు అత్యంత అనుకూలముగా ఉన్నది. బాగా నెగ్గుకు రావాలి అనేటువంటి తపనతో వ్యాపారం చేసేటువంటి వాళ్ళందరూ కూడా చూసుకొని పట్టుదలగా సాధించాలి అని అనుకొని ముందుకు వెళ్ళే విధముగా ఉండబోతున్నది. విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి అవకాశము, సదవకాశం ఇది. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు వెళ్ళవచ్చును. సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్లకు, టీవీ సీరియల్స్ రంగంలో ఉండేటువంటి వాళ్లకు అద్భుతముగా ఉంటుంది. రాజకీయ రంగంలో ఉండేటువంటి వాళ్లకు కొంతవరకు బాగుంటుంది. ఏది ఏమైనా కొంతమందికి అలా, కొంతమందికి బాగుండకుండా ఉండటము ఇలాంటివి సర్వసాధారణం. వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకొని ముందుకు వెళితే మేలు జరుగుతుంది. జయోస్తు.